తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో హస్తం పార్టీ హవా స్పష్టంగా కనిపిస్తోంది. 7 కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీల్లో ఈ నెల 11న పోలింగ్ జరిగింది. సంగారెడ్డి జిల్లా గడ్డిపోతార మున్సిపాలిటీలో బీఆర్ఎస్ ఘన విజయం సాధించింది. 18 వార్డులుండగా 14 స్థానాలను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. ఇక 3 వార్డుల్లో కాంగ్రెస్, ఒక వార్డులో స్వతంత్ర అభ్యర్థి విజయం సాధించారు. అటు నల్గొండ జిల్లా నందికొండ మున్సిపాలిటీలోనూ కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతోంది. 12 వార్డులు గాను 11 చోట్ల కాంగ్రెస్, ఒక చోట బీఆర్ఎస్ విజయం సాధించాయి. ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ 225 స్థానాల పైన ఆధిక్యం కొనసాగుతుంది. ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు 430 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ వార్డులు గెలుచుకోగా బీఆర్ఎస్ అభ్యర్థులు 222 స్థానాల్లో, బీజేపీ 61 స్థానాల్లో, ఇతరులు 59 చోట్ల ఘన విజయం సాధించారు. ఇక సంగారెడ్డి జిల్లా ఇంద్రేశం మున్సిపాలిటీలో కాంగ్రెస్ అకౌంట్ ఓపెన్ చేసింది. 15వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి సరిత విజయం సాధించారు. అటు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో కాంగ్రెస్ కి ఇది తొలి విజయం. ఇక ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో తొలి ఫలితం వెల్లడైంది. 12వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి త్రిలోక్ విజయం సాధించారు. యాదగిరిగుట్ట 1వ వార్డులో బీజేపీ అభ్యర్థి బోడ రాధ గెలుపొందారు. అటు 4వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి స్వప్న, 10వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి గుండ్లపల్లి వాణి గెలిచారు. ఇక మధిర మున్సిపల్ ఎన్నికల పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుల్లో కాంగ్రెస్ లీడ్లో ఉండగా నాగర్ కర్నూలు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులో కాంగ్రెస్ ఆధిక్యంలో కొనసాగుతోంది. ఇటు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలోని 11వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందగా 15వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి సరిత గెలిచారు. అలాగే మేడ్చల్ జిల్లా అలియాబాద్ మున్సిపాలిటీ 19వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి గురక కుమార్ గెలుపొందగా మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలోని 10వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి మద్దెల మాధవి 39 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక సంగారెడ్డి జిల్లా గడ్డిపోతారం మున్సిపాలిటీలో 4 వార్డుల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల ఘన విజయం సాధించారు. ఇక నల్గొండ జిల్లా విషయానికి వస్తే దేవరకొండ మున్సిపాలిటీలో స్వతంత్ర అభ్యర్థి విజయం సాధించారు. 19వ వార్డులో స్వతంత్ర అభ్యర్థి శ్రీధర్ గెలుపొందారు. అటు నల్గొండ జిల్లా నందికొండ మున్సిపాలిటీని హస్తం పార్టీ హవా కొనసాగుతోంది. 12 వార్డులకు గాను 11 వార్డులో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఇక ఇటు ఖమ్మం జిల్లా మధిర భట్టి విక్రమార్కకు సంబంధించిన మధిర మున్సిపాలిటీ 10వ వార్డులో టీడీపీ అభ్యర్థి బోడేపూడి రేవతి అనూహ్య విజయం సాధించారు. ఇక అటు ఖమ్మం జిల్లాకు సంబంధించి అశ్వారావుపేట మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జైకేతనం ఎగురవేసింది. 22 వార్డులకు గాను 17 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. 2 చోట్ల బీఆర్ఎస్, ఒక చోట బీజేపీ విజయం సాధించాయి. ఇటు నల్గొండ జిల్లా సాగర్కి దగ్గరలో ఉన్న Haliya మున్సిపాలిటీ కూడా హస్తగతం కాగా మొత్తం 12 వార్డులకు గాను 8 చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమైపోయింది. ఓట్ల లెక్కింపు నేపథ్యంలో రాజకీయ నాయకులు, కార్యకర్తలు నిబంధనల మేరకు సహకరించాలంటూ డీజీపీ ఆల్రెడీ సూచించారు. ఎన్నికల విధుల్లో ఉన్న పోలీసులు, ప్రభుత్వ ఉద్యోగులపై దౌర్జన్యాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా డీజీపీ హెచ్చరించిన నేపథ్యంలో ప్రశాంతంగా కౌంటింగ్ ప్రక్రియ సాగుతోంది. గుమ్మడిదల మున్సిపాలిటీ బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. ఇప్పుడు ఎంత బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 22 వార్డులకు గాని బీఆర్ఎస్ 14, కాంగ్రెస్ పార్టీ 4 వార్డుల్లో విజయం సాధించారు. మొత్తం మీద ఇక కార్పొరేషన్ విషయానికి వస్తే కూడా కార్పొరేషన్లో కూడా దాదాపు 7 కార్పొరేషన్లో అధిక శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. అధిక స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే దిశగా దూసుకెళ్తోంది. కార్పొరేషన్లు 7టికి గాను కాంగ్రెస్ పార్టీ దాదాపు ఇప్పటికే 4 స్థానాల్లో తమ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం దిశగా ఉన్నారు. ఇటు దేవరకొండ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది, హస్తగతం అయిపోయింది. మొత్తం మీద చూస్తూ ఉంటే తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో ఊహించిన విధంగానే కాంగ్రెస్ పార్టీ విజయం దిశగా దూసుకెళ్తుంది. హస్తం హవా స్పష్టంగా కనిపిస్తోంది. సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంది, థర్డ్ ప్లేస్లో బీజేపీ కనిపిస్తుంది. ఇతరులు కూడా ఈసారి చాలా వరకు ఇతరులు కూడా తమ ప్రభావం చూపిస్తున్నారు. చాలా చోట్ల స్వతంత్ర అభ్యర్థులు కూడా విజయం దిశగా దూసుకెళ్తున్నారు. రైట్, ఇప్పటి వరకు మున్సిపాలిటీ వార్డులు 2581 వార్డులు గాను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 451 వార్డుల్లో విజయం దిశగా సాగిపోతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థులు 231 స్థానాల్లో, భారతీయ జనతా పార్టీకి సంబంధించి 61 స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులు 70 చోట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. రైట్, ఇప్పుడు అంటున్న సమాచారం ప్రకారం డోర్నకల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. రైట్, YK TV screen మీద మీరు చూస్తున్నారు. 2581 వార్డులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 501 వార్డుల్లో ఘన విజయం సాధించగా బీఆర్ఎస్ 252 వార్డుల్లో, అలాగే బీజేపీకి సంబంధించి 61 వార్డుల్లో అభ్యర్థులు విజయం సాధించారు. ఈసారి ఎక్కువగా ఇతరులు స్వతంత్ర అభ్యర్థులు 70 చోట్ల 70 వార్డుల్లో వారు కూడా గట్టి పోటీనే ఇచ్చారు. మొత్తం మీద చూస్తుంటే తెలంగాణ వ్యాప్తంగా చూస్తుంటే 116 మున్సిపాలిటీలు ఇప్పటికే 13 మున్సిపాలిటీలు హస్తగతంగా కాంగ్రెస్ పార్టీ అక్కడ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. 4 చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించారు. బీజేపీ ఇంకా ఖాతా తెరవలేదు. ఇటు కార్పొరేషన్లకు సంబంధించి మహబూబ్ నగర్, వరంగల్, నల్గొండ, కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాద్, కొత్తగూడెంలో ఇంకా సందిగ్ధత నెలకొంది. కానీ ఇక్కడ కూడా దాదాపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే చాలా చోట్ల దాదాపు 4 చోట్ల ఇప్పటికు అంతన సమాచారం ప్రకారం కార్పొరేషన్లకు సంబంధించి కూడా హస్తం హవా స్పష్టంగా కనిపిస్తోంది. కరీంనగర్లో బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. వరంగల్లో కూడా పోటాపోటీ వాతావరణం నెలకొంది. మొత్తం మీద మధ్యాహ్నానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడే అంతన సమాచారం నారాయణఖేడ్ మున్సిపాలిటీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మన అప్డేట్స్ తెలంగాణ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ నాయుడు తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ శ్రీనివాస్, ఏదైతే తెలంగాణకు సంబంధించి మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి కాంగ్రెస్ హవా అయితే కొనసాగుతుంది. అయితే ఇది ఏ మేర కొనసాగుతుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం చూసుకుంటే కనుక దాదాపుగా 14-15 స్థానాల్లో ఇప్పటికే కాంగ్రెస్ తన మున్సిపాలిటీని తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ 4 మున్సిపాలిటీలను తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఒకసారి వార్డుల ప్రకారం మనం చూసుకుంటే కనుక మొత్తంగా చూసుకుంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా 2581 వార్డులు ఉన్నాయి. ఈ 2581 వార్డులలో గాను కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా 300 పైచిలకు వార్డులను ఇప్పటివరకు తన ఖాతాలో వేసుకోవడం మనకి కనిపిస్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టి పోటీనే ఇస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి గత స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు చూసాం. పంచాయతీ ఎన్నికల్లో ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కు ధీటైన సమాధానం ఇవ్వడం జరిగిందో ఇక్కడ కూడా మున్సిపాలిటీలో కూడా అదే.
రైట్. సమాచారం ప్రకారం శ్రీనివాస్ ఒక్క నిమిషం, మనకంతున్న సమాచారం ప్రకారం రేవంత్ రెడ్డి ఇలాకా కొడంగల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది.
చెప్పండి.
ఇక్కడ చాలా ఉత్కంఠ నెలకొంది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఛాలెంజ్ చేశారు. దాదాపు కొడంగల్ మున్సిపాలిటీలో కారు హవా కొనసాగుతుంది, మేము ఇక్కడ విజయం సాధించి మీకు చెక్ పెడతామని చెప్పి బీఆర్ఎస్ నేతలు మనం చూసే ఎన్నికల సందర్భంలో కామెంట్ చేశారు.
అవును
కానీ మనకంతున్న సమాచారం ప్రకారం ఖచ్చితమైన సమాచారం కొడంగల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది.
అవును రైట్. కొద్దిసేపటి క్రితమే ఎన్నికల అధికారి కూడా దీన్ని ప్రకటించడం జరిగింది. కొడంగల్కి సంబంధించి అది ముఖ్యమంత్రి ఇలాకా. అయితే ఎన్నికల సందర్భంగా ఛాలెంజ్లు అనేది మాత్రం సహజంగానే మనం చూస్తుండాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా మనం బీఆర్ఎస్ వైపు చూసుకుంటే కేటీఆర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి, హరీష్ రావు కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ఇలాంటి ఛాలెంజ్లు అంటే ఎన్నికల్లో తమ అభ్యర్థులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఒక ధీటైన వాళ్ళు ఒక మేము ఉన్నాము దీన్ని ఒక చెప్పేందుకే ఈ విధంగా ఛాలెంజ్లు అయితే చేస్తుంటారు. కానీ కొడంగల్కి సంబంధించి చూసుకుంటే కనుక అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి స్వగ్రామం. అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా బలమైన క్యాండిడేట్ గా గత కొంతకాలం, కొన్నేళ్లుగా, దశాబ్ద కాలం పైగా కూడా అక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదే ఆయన సొంత ఊరు కాబట్టి కూడా అక్కడ ఖచ్చితంగానే కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అంటే మొత్తంగా మనం ఓవరాల్ గా చూసుకుంటే కనుక మనకి ఇప్పటివరకు మనకి 7 మున్సిపాలిటీలకు సంబంధించి 116 డివిజన్లకు సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాల్లోనే కొనసాగుతుందని చెప్పొచ్చు. 7 మున్సిపాలిటీలకు గాను మనకి ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారము ఏ ఒక్క మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఇంకా కైవసం, ఏ పార్టీ కూడా కైవసం కాలేదు. కానీ ఫలితాలు చూస్తుంటే కనుక డివిజన్లకు సంబంధించి ఏవైతే డివిజన్లు ఏవైతే ఆ డివిజన్లలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కూడా కొనసాగిస్తూనే ఉంది. ఇక మున్సిపాలిటీలకు మరొకసారి కాంగ్రెస్ దీనికి సంబంధించి చూసుకుంటే కనుక మున్సిపాలిటీలకు సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ తన హవాను కొనసాగిస్తుంది. అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోబోతుంది. అత్యధిక మున్సిపాలిటీలు కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కబోతున్నాయి. ఎందుకంటే సహజంగానే మనం చూడాలి, ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకే ఖచ్చితంగా ఓటర్లు కావచ్చు, అదేవిధంగా నాయకులు కావచ్చు అటువైపు మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఇవి స్థానిక సంస్థలు బలోపేతం కావాలని, బలంగా ఉండాలనుకుంటే కనుక నిధులు రాష్ట్రం నుంచి నిధులు రావాల్సిన అవసరం ఉంటుంది. రాష్ట్రం నుంచి నిధులు రావాలంటే ఖచ్చితంగా ఆయా పార్టీలు ఏవైతే అధికారంలో ఉన్నాయో ఆ పార్టీలు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తే సహజంగానే నిధులు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు చూసుకుంటే కనుక గతంలో బీఆర్ఎస్ అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అత్యధిక స్థానాలు బీఆర్ఎస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అంతేందుకు మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అత్యధిక స్థానాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అంటే సహజంగా మనం ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఎక్కడ చూసుకున్నా సరే స్థానిక సంస్థలు బలోపేతంగా కావాలి, స్థానిక సంస్థలకు నిధులు ఎక్కువగా రావాలి అనుకుంటే అధికారంలో ఏ పార్టీ ఉంటుందో ఆ పార్టీ ఇక్కడ స్థానిక సంస్థల్లో ఒక ప్రాతినిధ్యం వహిస్తే కనుక అత్యధిక నిధులు వచ్చే అవకాశం ఉంది. సహజంగానే చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే మనం చూసాము ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ కు ధీటైన సమాధానం చెప్పగలిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్ని పంచాయతీలు అయితే కైవసం చేసుకుందో అందులో 50% వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కూడా చూసుకుంటే ఆ విధంగానే కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ సంబంధించి 525 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ తన ప్రాతినిధ్యం వహించి అత్యధిక స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా 274 స్థానాలు తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అంటే 50% ఏదైతే అధికార పార్టీకి ఎంత వస్తుందో అందులో 50% పైగా బీఆర్ఎస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడం జరుగుతుంది. బీజేపీ కూడా 71 స్థానాలు తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. క్రమంగా ఆయా పార్టీలకు సంబంధించి ప్రజలకు సంబంధించి ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఏదైతే 2 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఈ ఎన్నికలు ఒక రిఫరెండంగానే కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ప్రజలు కూడా ఏం ఆలోచన చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ పట్ల అనేది కూడా ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికైతే ఇప్పటివరకైతే రేవంత్ రెడ్డి సర్కార్కు ప్రజలు పాస్ మార్కులు అయితే ఇచ్చారని చెప్పొచ్చు. శ్రీనివాస్.
Right, thank you Srinivas.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.